Guntur railway station road, goods line, parcel office ఉంది కదా, ఇటుగా వెళ్తే మనం ఈ మెట్ల మీద నుంచి ఇటు వెళ్ళినట్టయితే శంకర్ విలాస్ ఫ్లైఓవర్. ఇది అరండల్పేట ఫస్ట్ లైన్ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం. ఈ మెట్లెక్కి పైకి వెళ్ళొచ్చు. కింద నుంచి మెడికల్ కాలేజీ, ఎన్జిఓ కార్యాలయం ఇటుగా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మనం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. డైరెక్ట్గా జిల్లా కోర్టులు ఈ మొత్తం లైన్గా ఈ వంతెన కింద నుంచి వెళ్ళిపోవచ్చు. మెడికల్ కాలేజీ, ఎన్జిఓస్ కార్యాలయం, ఇది ఏసీ కాలేజీ వైపు వెళ్ళిపోవచ్చు. ప్రభుత్వ ఆసుపత్రి, ఏసీ కాలేజీ అంటే బస్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వంతెన ఇది. ఇది చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. చాలా ఇరుకిరుగ్గా ఉంటుంది, రద్దీగా ఉంటుంది, ట్రాఫిక్ జామ్ అవుతుందని దీని గురించి గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చర్చలు జరుపుతున్నారు. ఆర్ఎన్బి అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో, రైల్వే శాఖ అధికారులతో సమీక్షా సమావేశాలు జరుపుతున్నారు. ఈ దిశగా రైల్వే వారు, ఆర్ఎన్బి వారు, నగరపాలక సంస్థ వారు ముగ్గురు సంయుక్తంగా నిర్ణయం తీసుకున్నట్లయితే ఎటువైపు ఇక్కడ విస్తరణ చేయాలి ఏంటనేది ప్రణాళిక రూపకల్పన చేయాలని ఆలోచనగా చూస్తున్నారన్నమాట. అంటే విస్తరణ చేయడానికి కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఇలా కొన్ని బిల్డింగులు పగలగొట్టాలేమోనని ఆలోచనగా చూస్తున్నారన్నమాట. ఏదైనా సరే దీనికి కార్యాచరణ ప్రారంభించారు. వచ్చే మార్చి నెల నుంచి టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈలోపు దీనికి సంబంధించిన విధి విధానాలని రూపకల్పన చేస్తున్నారన్నమాట కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ విధంగా గల్లా మాధవి గారు ఈ ప్రాంతం విజయవాడ గల్లా మాధవి గారు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. శ్రీమతి గల్లా మాధవి గారు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకురాలు గల్లా మాధవి గారు. అదేవిధంగా గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ కె మనోహర్ నాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు అందరూ సంయుక్తంగా కలిసి ఆర్ఎన్బి అధికారులతో చర్చలు జరుపుతున్నారు. తరువాత ఈ రైల్వే స్టేషన్ నుంచి ఈ అరండల్పేట వైపు విస్తరణ బిల్డింగులు ఎంత అవసరం అవుతాయి ఏంటనేది ప్రణాళికబద్ధంగా కొన్ని కొలతలు తీసుకొని సర్వే చేస్తారని చెప్తున్నారు. మట్టి నమూనాలు కూడా సేకరించి సర్వే చేసి తర్వాత టెండర్ల ప్రక్రియ ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే 4 రోడ్లుగా ఉండే విధంగా, అంటే మనం చూస్తున్న వంతెన మీద డబల్ వస్తుందన్నమాట. 4 రోడ్లు వంతెనగా 2 వెళ్ళేవి 2 వచ్చేవి ఉండే విధంగా ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ని రూపకల్పన చేస్తారని చెప్తున్నారు. నిత్యం గుంటూరు నుంచి రాకపోకలు సాగించేవారు చాలామంది, వేలాది వాహనాలు వస్తూ ఉంటాయి ప్రతిరోజు. లక్ష్మీపురం వెళ్ళాలన్నా, తాలూకా వెళ్ళాలన్నా, ఇటువైపు బస్టాండ్ వెళ్ళాలన్నా, ఇటు రైల్వే స్టేషన్ వెళ్ళాలన్నా, మన మెడికల్ కాలేజ్ వెళ్ళాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఏదైనా సరే కేంద్ర బిందువుగా ఉంది ఈ ప్రాంతంలో. చాలా కాలం నుంచి ఇది పెండింగ్లో ఉన్న ప్రాజెక్టు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వంతెన చాలా కాలం నుంచి కట్టాలి అని ఆలోచనగా చేస్తున్నారు తప్ప కార్యరూపం దాల్చలేదు. అయితే కేంద్రంలో మంత్రిగా చేస్తున్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చొరవ తీసుకొని నిధులు కేటాయించారు. ఈ విధంగా అభివృద్ధి పనులకి ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. దీనికి సంబంధించిన ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన విధి విధానాల గురించి చర్చలు జరుపుతున్నారన్నమాట. ఈ చర్చలు పూర్తి అయిన తర్వాత విస్తరణ ఎలా చేయాలి, ఎటువైపు షాపులు అడ్డు వస్తాయా ఏంటనే విషయాన్ని పరిశీలనగా చూస్తున్నారన్నమాట. చూశాక 4 రోడ్లు ఉండే విధంగా విస్తరణ చేస్తే లక్ష్మీపురం వెళ్ళాలన్నా, తాలూకా వైపు వెళ్ళాలన్నా, ఇటువైపు బస్టాండ్ వైపు వెళ్ళాలన్నా సమస్య ఉండదని చెప్తున్నారన్నమాట. ఏదైనా రోడ్డు విశాలమైనట్లయితే నగరం మరింత సుందరీకరణ, నవీకరణ అవుతుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవ్వదు, ఎవరికారు వెళ్ళాల్సిన గమ్యస్థానానికి సకాలంలో చేరుకుంటారు. అందువలన వీటిని విస్తరణ చేస్తున్నారన్నమాట. ఫ్లైఓవర్ని, రోడ్లు విస్తరణ చేస్తున్నారు ఒకవైపుగా, ఫ్లైఓవర్ కూడా విస్తరణ చేస్తారు. చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. ఈసారి ఈ సమస్య తీరిపోతుందని ఇక్కడ స్థానిక ప్రయాణికులు కూడా చాలామంది చెప్తున్నారు, వ్యాపారులు. ఏదైనా సరే ఇక్కడ వ్యాపారులు, ఈ ప్రక్కనే ఉన్న వ్యాపారులు వీరు కూడా సహకరించాలని కూడా చెప్తున్నారు. ఇటుగా వెళ్తే మనం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్నాం అనమాట. ఇటువైపుగా డైరెక్ట్గా వెళ్తే ప్రభుత్వ ఆసుపత్రి. ఈ ప్రభుత్వ ఆసుపత్రి దాటిన తర్వాత ఏసీ కాలేజీ వస్తుంది. ఏసీ కాలేజీ, స్టేట్ లైబ్రరీ మనం చూడొచ్చు. ఏదైనా ఎక్కువ రద్దీ ఉండే ప్రదేశాల్లో ఈ శంకర్ విలాసు ఎక్కువగా ఉంటుంది. అంటే ఒకవైపు బ్రాడీపేట, మరొకవైపు అరండల్పేట, అటుగా లక్ష్మీపురం, ఇలా అన్నిటికీ జంక్షన్గా ఉంది కాబట్టి అన్ని ప్రాంతాలకి ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మించాలని ఎప్పటి నుంచో చూడండి. ఇది ప్రభుత్వ సమగ్ర వైద్యశాల, ప్రభుత్వ ఆసుపత్రి అన్నమాట. జిల్లాలోనే, గుంటూరు జిల్లాలోనే పెద్దదైన ఆసుపత్రి ఇది. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఆసుపత్రికి వస్తూ ఉంటారు. ఏదైనా సరే గతం మీద అభివృద్ధి కనిపిస్తుంది గుంటూరు. మరింత అభివృద్ధి చేయాలని కూడా ఇక్కడ చాలామంది ప్రజలు కోరుతున్నారు, స్థానిక ప్రజలు. ఎందుకంటే రోడ్లు విశాలం అయితేనే మనం ప్రగతి సాధించవచ్చు. ఈ దిశగా కొన్ని చర్యలు చేపట్టారు. భవిష్యత్తులో మరిన్ని రోడ్లు కూడా గుంటూరు నగరంలో వేస్తారని కూడా చెప్తున్నారు.
అదేవిధంగా గుంటూరు ఛానల్, గుంటూరుకి మంచినీటి తీసుకెళ్లే గుంటూరు ఛానల్ ఉంది కదా, ఆ గుంటూరు ఛానల్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. దాని మీద కూడా శ్రద్ధ చూపుతున్నారు. ప్రస్తుతం గుంటూరు ఛానల్ 7 మండలాల పరిధిలో 38 గ్రామాలు త్రాగునీటి అవసరాలను కాలువ 600 క్యూసెక్కుల నీటి సామర్థ్యం ఉంది. ఆ సామర్థ్యాన్ని 750 క్యూసెక్కులకు పెంచేలా నిర్మాణం చేయనున్నారు. అందుకుగాను 625 కోట్ల రూపాయలు అవసరమని అంచనా వేశారు. ఈ దిశగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు నీటిపారుదల శాఖ, జల వనరుల శాఖ వారిని కోరుతున్నారన్నమాట. సంప్రదింపులు జరుపుతున్నారు. గుంటూరు వాహిని అంటే గుంటూరు ఛానల్, గుంటూరు కాలువ అంటాం కదా, అది. ఈ కాలువ మొత్తం 47 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఏదైనా సరే ఇలా విస్తరణ చేయటం గుంటూరు నగరవాసులకి మరింత ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఎంపీ మంత్రి అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని గుంటూరు వాసులకి కేటాయిస్తున్నారు. అదేవిధంగా గుంటూరు బస్టాండ్కి ఎలక్ట్రికల్ బస్సులు కూడా కేటాయించారని చెప్తున్నారు. కాలుష్య రహిత, కాలుష్యం లేకుండా ఉండే ఎలక్ట్రికల్ బస్సుల్ని గుంటూరు బస్ స్టాండ్కి ఒక 100 బస్సులు వస్తున్నాయని కూడా చెప్తున్నారు ఆయన. త్వరలో ఆ బస్సులను ప్రవేశపెడతారు. ఎందుకంటే కాలుష్యం ఆవరించి ఉంటుంది కాబట్టి ఆ బస్సులు దేశవ్యాప్తంగా ప్రవేశపెడుతున్నారు కేంద్రంలో మోడీ గారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఈ గుంటూరు నగరంలో ఎలక్ట్రికల్ బస్సులు ప్రవేశపెడతానని చెప్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు.